జగన్ సర్కారు పాలనలో రాష్ట్రం మరో 25 ఏళ్లు వెనుకబాటుకు గురైందని tdp అధినేత చంద్రబాబు విమర్శించారు. సైకో ఆలోచనతో రాష్ట్రంలో జగన్ విధ్వంసం సృష్టించారని చంద్రబాబు నిప్పులు చెరిగారు.
వైకాపాను ఇంటికి పంపే రోజులు దగ్గర పడ్డాయన్నారు. కర్నూలు జిల్లా పత్తికొండలో నిర్వహించిన రా కదలిరా సభలో పాల్గొన్న చంద్రబాబు జగన్ సర్కార్పై విరుచుకుపడ్డారు. రానున్న ఎన్నికల్లో వైకాపాను ఓడించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. వైకాపాను ఓడించేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని tdp అధినేత చంద్రబాబు అన్నారు. కర్నూలు జిల్లా పత్తికొండలో నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో పాల్గొని ఆయన ప్రసంగించారు. మొత్తం 175 సీట్లతో గెలుస్తానని చెప్పుకుంటున్న జగన్ ముందుగా తన సొంత నియోజకవర్గం పులివెందులలో గెలవాలని బాబు సవాల్ విసిరారు. వైకాపా ప్రభుత్వంలో 10 మంది మంత్రులు పోటీ చేయడం లేదన్నారు. బీసీ, దళిత ఎమ్మెల్యేల సీట్లు మారుస్తున్నారన్నారు. జగన్ వచ్చాక రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి జరగకపోగా విదేశీ విద్య, జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేశారని జగన్ సర్కార్పై చంద్రబాబు మండిపడ్డారు. యువతకు జాబ్ రావాలంటే బాబు రావాలని పిలుపునిచ్చారు. యువగళం కింద ఏటా 4 లక్షలు ఇస్తామని భరోసా ఇచ్చారు.
మంత్రి నేనే ఆ రోజు చాలాసార్లు చెప్పా, అలాంటి వ్యక్తిని అప్పుడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడలేదు. ఇప్పుడేం చేశాడు? ఆ ముఖ్యమంత్రిని, ఆ మంత్రిని జయరామ్ని ఆలూరు నుంచి ప్యాక్ చేసి ఎక్కడికి పంపించాడు? ఎంపీకి పంపించాడా లేదా? ఎంపీకి పంపిస్తే నాకు ఈ ఎంపీ సీటు వద్దని పారిపోయాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన పారిపోయాడు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని, ఇక్కడ ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే పైన అంత ప్రేమేంటి ముఖ్యమంత్రి గారు నీకని అడుగుతున్నా. అవినీతి క్వీన్ పైన ప్రేమ. పాపం బెంజి మంత్రి ఒకప్పుడు నేనే ఎగతాళి చేస్తే జయరామ్ని, ఆయన మాత్రం ఇంటికి పంపించేసే పరిస్థితి వచ్చాడు. ఆయన ఒకటే చెప్పాడు, నేను ఇంక సస్తే కూడా ఈ పార్టీలో ఉండనని దండం పెట్టి పారిపోయిన వ్యక్తి, పార్లమెంట్ వద్దని చెప్పే వ్యక్తి ఈ జయరాం. ఇక్కడే మన ఎంపీ ఉన్నాడు. ఎంపీ కూడా చెప్పేశాడు, కర్నూలు ఎంపీ నేను పోటీ చేయనని అస్త్ర సన్యాసం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.